Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I mathematics faculty. చాలామంది విద్యార్థులు కూడా సార్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మ్యాథ్స్ ఏ విధంగా వచ్చినాయి సార్, మరి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా టెట్ ఆన్లైన్ పరీక్ష పెడుతున్నారు, మరి ఆన్లైన్ పరీక్షలో మరి క్వశ్చన్స్ ఏ ఏ స్థాయిలో వస్తున్నాయి, మరి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు. మరి మీ అందరి కోసం ఈ వీడియోలో ఇరవై మరియు ఇరవై ఒకటో తారీఖున school assistant bioscience and mathematics వాళ్ళకి పేపర్ టూలో కొన్ని ప్రాబ్లమ్స్ మనము ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఆ ప్రాబ్లమ్స్ యొక్క స్థాయి ఏంటి, అలాంటి ప్రాబ్లమ్స్ని ఎలా చేశారు, మరి మన పేపర్ వన్కి ఎలాంటి క్వశ్చన్స్ రాబోతున్నాయి అనేది ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పది రోజుల సమయాన్ని చాలా అద్భుతంగా మీరు మీకున్న స్థాయిని, మీకున్న సమయంని మరి మీరు ఏ విధంగా వినియోగించుకోవాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఎలా చేయాలి, ఎందుకంటే టెట్ పేపర్ టూ వారికి మరియు ఎస్జిటి పేపర్ వన్ వారికి దాదాపుగా seventy sixty percentage syllabus same ఉంటుంది. కాబట్టి మరి ఆ సిలబస్ ఏముంటే ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి పేపర్ టూ వాళ్ళకి, కాబట్టి అలాంటి క్వశ్చన్స్ మనకు పేపర్ వన్లో కూడా వస్తే మీరు రాయబోయే ఎగ్జామ్స్కి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మిత్రులారా మరి మర్చిపోకండి, మన Sunrise Academy Hyderabad మరి అకాడమీ యాప్లోని మరి మనకు ఖచ్చితంగా ప్లే స్టోర్కి వెళ్ళండి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మరియు S G T online live classes, free classes batch start కాబోతున్నది. మరి ఎవ్వరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా లైవ్ సెషన్లో పాల్గొనండి మరియు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీగా క్లాసులు వినండి. మీ విజయం మీరు ఆర్డర్ కాపీ తీసుకొని స్కూలు పోయి ఆర్డర్ ఇచ్చేంత వరకు మన Sunrise Academy ఎల్లప్పుడూ మీ అందుబాటులో ఉంటుంది. సో ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్దాము. Okay right, okay master, first question right. ఒక త్రిభుజములోని ఒక త్రిభుజములోని థర్టీ డిగ్రీస్ థర్టీ డిగ్రీస్ సామాన్య భేదముతోని అంక శ్రేణిలో ఉంటే అవి ఏ త్రిభుజము అవుతుంది? సామాన్య పదము అన్నాడు. సామాన్య పదము అంటే సామాన్య పదం అంటే D is equal to thirty degrees అని ఇచ్చాడు. అంటే సామాన్య పదము అని అంటే మీకు ఇది ఏ శ్రేణిలో ఉన్నది? అంక శ్రేణిలో ఉన్నది. మరి ఎస్జిటి వారికి ఉండదు నాన్న, ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఉంటుంది, ఇది టెన్త్ క్లాస్లో ఉంటుంది టాపిక్. మరి అంక శ్రేణిలో ఉండే పదాలు సామాన్య పదము అంటే థర్టీ డిగ్రీస్, మళ్ళీ దీనికి థర్టీ కలిపితే సిక్స్టీ డిగ్రీస్, మళ్ళీ దీనికి థర్టీ కలిపితే మళ్ళీ నైంటీ డిగ్రీస్.
త్రిభుజంలోని మూడు కోణాలు ఈ శ్రేణిలో ఉంటాయి. అంటే సామాన్య పదము అంటే D is equal to T two minus T one. అంటే దాని ముందున్న పదాన్ని దాని వెనుకున్న పదం యొక్క భేదం ఎల్లప్పుడూ సమానంగా ఉండాలి. అరవై మైనస్ ముప్పై is equal to ఏమవుతుంది మాస్టర్? ఇక్కడ థర్టీ అవుతుంది. ఇది సామాన్య పదము అంటారు. సో ముప్పై డిగ్రీలు, అరవై డిగ్రీలు, తొంభై డిగ్రీల కోణము ఉంది. అంటే ఇలాంటి కోణము ఏర్పడ ఈ కోణాలతో ఏర్పడే త్రిభుజం ఏ త్రిభుజము అంటే లంబకోణ త్రిభుజం అవుతుంది. ఏ త్రిభుజం అవుతుంది? లంబకోణ త్రిభుజం అవుతుంది. నైంటీ డిగ్రీస్ ఇది లంబకోణ త్రిభుజం అవుతుంది. అంటే ఇది ఏ త్రిభుజం అవుతుంది మాస్టర్? ఇక్కడ లంబకోణ త్రిభుజం అవుతుంది. ఆప్షను లంబకోణ త్రిభుజాన్ని పెట్టాలి. ఓకేనా? మరి సామాన్య పదము అని ఇచ్చి మనకు ఆ శ్రే అంక శ్రేణిలో ఉంటే మరి అప్పుడు ఏ అనుపాతం ఏ త్రిభుజం ఏర్పడుతుంది అని అంటే లంబకోణ త్రిభుజం ఏర్పడుతుంది. లంబకోణ త్రిభుజం, మరి లంబకోణ రైట్ యాంగిల్ ట్రయాంగిల్. ఓకేనా? రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఏర్పడుతుంది. ఓకేనా మాస్టర్? రైట్. నెక్స్ట్ క్వశ్చన్లో చూసినట్లయితే బహుపది యొక్క శూన్యాలు, బహుపది యొక్క శూన్యాలు మనకి ఎస్జిటిలో కూడా ఉంటుంది మాస్టర్. ఇది మనకు బహుపది యొక్క శూన్యాలు ఏ విధంగా ఇచ్చాడు? మరి alpha is equal to three ఇచ్చాడు, beta is equal to beta is equal to minus one, gamma is equal to minus one by three. అంటే కింద ఆప్షన్స్ ఇస్తే చాలా ఈజీగా చేయవచ్చు, కానీ ఆప్షన్స్ లేనప్పుడు మరి ఈ ప్రాబ్లాన్ని ఘన బహుపదిని ఘన బహుపదిని ఫైండ్ అవుట్ చేయాలి. అంటే రకరకాలుగా దీనికి ఫార్ములా ఏంటిది మాస్టర్ అంటే x cube minus x square of alpha plus beta plus gamma plus x of alpha into beta plus beta into gamma plus gamma into alpha minus alpha into beta is equal to zero. ఇది ఘన బహుపది, మూడు బహుపదులు అంటే ఘన బహుపది. లేదా ఇంకొకటి కూడా చేసి ఏ విధంగా చేసినా ఆన్సర్ వస్తుంది, కానీ మనకు ఇది ఒకటి గుర్తుంటే చాలా ఈజీగా. అంటే అప్పుడు ప్రొడక్ట్ అంటే x cube minus x square of alpha plus beta plus gamma three minus one minus one by three. So next one plus x of one three into minus one plus beta into gamma minus one into minus one by three. So plus gamma, gamma అంటే ఏంటిది? Minus one by three into alpha plus three. So completed. So next one minus three into minus one into minus one by three is equal to zero. So next step directly answer x cube minus x square of, చూడండి ఇక్కడ Three three minus two two plus two plus two into three six, six minus one ఎంత అవుతుంది అంటే ఫైవ్ బై త్రీ అవుతుంది. So next one plus x of minus three. So minus into minus plus one by three. So next ఈ త్రీకి త్రీ క్యాన్సల్ లేదా minus three by three, minus three by three. Next one minus of minus into minus plus, plus into minus minus. ఈ త్రీకి ఈ త్రీ క్యాన్సల్ చేసుకుంటే one is equal to zero. ఇప్పుడు టోటల్గా ఎల్సిఎం ఏమవుతుంది మాస్టర్? ఇక్కడ త్రీ అవుతుంది. So three x cube minus five x square minus చూడండి ఇక్కడ ప్లస్ ఎక్స్ ఇంటూ ఇక్కడ చూడండి త్రీ త్రీ జా nine minus nine minus three minus twelve plus one minus eleven. So next one minus three is equal to zero. That implies directly answer రాసుకుంటే త్రీ నీటి గురించి జీరో అవుతుంది. So three x cube minus five x square minus eleven x minus three is equal to zero. ఇది ఆన్సర్ అవుతుంది. ఒకవేళ ఆప్షన్లో ఇది ఉన్నట్లయితే ఆప్షన్లో ఇది ఉన్నట్లయితే అప్పుడు షార్ట్ కట్ మెథడ్ ఏమి ఉపయోగించవచ్చు మాస్టరు అని అంటే alpha plus beta plus gamma is equal to minus b by a అని ఈ విధంగా రాసుకుంటాము. Alpha into beta into gamma is equal to అని ఈ విధంగా రాయొచ్చు. లేదు మాస్టరు మాకు ఇది కూడా గుర్తు లేదు అని అనుకుంటే ఇంకొక మెథడ్ కూడా చేసుకోవచ్చు. ఏంటి ఆ మెథడ్ అంటే చూడండి, x minus alpha into x minus beta into x minus gamma is equal to zero. Alpha is equal to three, gamma beta is equal to minus one, gamma is equal to minus one by three. ఈ త్రీ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేస్తే పైన ఆ త్రీ మల్టిప్లికేషన్ చేసుకుంటే answer directly five x three x cube minus five x square minus eleven x minus three is equal to zero వచ్చేస్తుంది. ఇలానైనా చేయవచ్చు. అంటే చేసే కాన్సెప్ట్ని బేస్ అయి ఉంటుంది కాబట్టి మనం ఏ మెథడ్లోనైనా చేసుకోవచ్చు. Next problem. So next A B C D చతురస్రములోని కర్ణాలు ఓవర్ the ఏమన్నాడు ఇక్కడ?
అంటే ఒక చతురస్రం తీసుకుందాము. ఒక చతురస్రం తీసుకున్నట్లయితే అది కర్ణాలు ఈ విధంగా కర్ణాలు గీశాడు. ఈ కర్ణాలు ఎక్కడ ఖండించుకుంటున్నాయి? ఓ వద్ద ఖండించుకున్నాయి. చతురస్రములోని శీర్షాలు ఏ బి సి డి. ఇప్పుడు ఏమిచ్చాడు master? O A is equal to O B. There is condition O A is equal to ఓబికి equal అవుతున్నది. So O A is equal to O B అంటే ఏంటిది మాస్టర్? ఇక్కడ మనకు five x plus three is equal to four x plus six. So ఈ ఎక్స్ని ఫోర్ ఎక్స్ తీసుకొచ్చుకుంటే ప్లస్ ఫైవ్ ఎక్స్ రంగా ఫోర్ ఎక్స్ పోతే ఎక్స్, ఈ ప్లస్ త్రీని అడిగి పంపిస్తే మైనస్ త్రీ ప్లస్ సిక్స్ అంటే plus three. X is equal to ఏమొచ్చింది? త్రీ వచ్చింది. అప్పుడు ఓఏ is equal to ఏమవుతుంది మాస్టర్ ఇక్కడ? Five into three plus three is equal to eighteen. ఏమడిగాడు master ఇక్కడ మనకు? కర్ణం పొడవు అడిగాడు. మరి కర్ణము డి is equal formula ఏంది? O A plus O C. O A is equal to O C, both are equal. So eighteen plus eighteen is equal to thirty six answer. ఓకేనా? ఇది కండిషన్. అంటే నేను మీకు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇంత సమయం పడుతుంది. విత్ ఇన్ సెకండ్లో చేయవచ్చు ఆన్సర్. ఆబ్జెక్టివ్లో మనకు కావాల్సిన ప్రాబ్లమ్స్ని అంటే మనము ఆప్షన్లో ద్వారా కూడా చేసుకుంటాం కాబట్టి విత్ ఇన్ సెకండ్లో ఆన్సర్ చేయొచ్చు. క్లియర్గా మీకు అర్థం కావడం కోసం నేను ఈ విధంగా చేశాను. కానీ టెట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి, కానీ మరి డిఎస్సిలో మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు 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 రావు. అది నేను బండా గుర్తు చెప్తున్నా. ఎందుకంటే ఇది ఒక టెస్ట్ క్వాలిఫైడ్, ప్లస్ ఈ ఎగ్జామ్ రాసే వాళ్ళు బయోసైన్స్ని గుర్తుపెట్టుకొని ఇస్తాడు వాడు. అంటే బయోసైన్స్ స్టూడెంట్స్ కూడా మ్యాథమెటిక్స్ రావాలంటే కొంచెం క్లిష్టమైన క్వశ్చన్స్ ఉండయి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇది ఓన్లీ క్వాలిఫైడ్ టెస్ట్ మాత్రమే, right? Next one, log two log base two of log base two of x square minus four is equal to five. So ఇప్పుడు ఇక్కడ లాగ్ టూ ఉందిగా మాస్టరు, దీన్ని పంపిస్తే ఏమవుతుంది అంటే టూ పవర్ అంటే x square minus four is equal to ఇక్కడ ఎంత అయితే ఉంటుందో దాని పవర్లోకి రాసుకుంటే టూ పవర్ ఫైవ్ అంటే టూ బేస్ అవుతుంది ఇది power. So x square is equal to thirty two, two power five minus four అడిగితే plus four. So x square is equal to thirty six, x is equal to plus or minus six answer. So x value అడిగాడు కాబట్టి x is equal plus or minus six answer.
రైట్, నెక్స్ట్ వన్, ఒక ట్రెపీజియం యొక్క భుజాలు ఇరవై ఐదు సెంటీమీటర్లు, ఇరవై మూడు సెంటీమీటర్లు. ఒక ట్రెపీజియం యొక్క భుజాల పొడవులు సమాంతర భుజాలు అన్నట్టు అవి రెండు సమాంతర భుజాల పొడవులు ఇచ్చాడు. వాటి లంబ దూరము ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. అదే వైశాల్యానికి సమాన వైశాల్యము కలిగిన చతురస్రం యొక్క భుజం పొడవు ఎంత అన్నాడు. అంటే ట్రెపీజియం యొక్క వైశాల్యం ఫార్ములా ఏమవుతుంది మాస్టరు అంటే area is equal to height లంబ దూరం బై టూ ఆఫ్ రెండు సమాంతర రేఖల మొత్తం. ఈ ఫార్ములాని గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీ. ఈ వైశాల్యం చతురస్రము యొక్క వైశాల్యానికి సమానంగా ఉంటుంది. చతురస్రము యొక్క వైశాల్యం formula A square. So small a square is equal to h అంటే లంబ దూరము పన్నెండు బై టూ ఇంటూ ఏ అంటే ఇరవై ఐదు ప్లస్ ఇరవై మూడు నలభై ఎనిమిది. సో టూ వన్ జా టూ ట్వంటీ ఫోర్ జా. చూడండి ఇక్కడ ట్వంటీ ఫోర్ అవుతుంది. So a square is equal to twelve into twenty four. A is equal to square root, ఈ రూట్ ఈ టూ అయిపోతుందంటే స్క్వేర్ అవుతుంది. Twelve into twelve into two. అప్పుడు రూట్ ట్వెల్వ్ బయటికి వెళ్తే రెండు ట్వెల్వ్ కలిపితే ఒక ట్వెల్వ్ ఒక రూట్ టూ ఉంటుంది. సో చతురస్రం యొక్క భుజం పొడవు స్మాల్ ఏ అనుకుంటే దాని ఆన్సర్ ట్వెల్వ్ రూట్ ఏ అవుతుంది. సో ఈ విధంగా మనము ఆన్సర్ చేయడానికి ఈజీగా పాసిబుల్ అవుతుంది మిత్రులారా. చాలా ఈజీగా వచ్చారు క్వశ్చన్ పేపర్ని. పేపర్ టూ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ చాలా క్రిటికల్గా వస్తుంది డిఎస్సి పేపరు, మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? చిన్న చిన్నగా ఆషమాషగా చదువుకొని పోయి టైం వేస్ట్ చేసుకోవద్దు. చదివితే ఒకసారి చదవండి, చదవకుంటే చదువుకోకండి. నేను చెప్తున్నాను ఖచ్చితంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖు రోజు మీకు లైవ్ క్లాసులు ఎవ్రీడే టూ త్రీ అవర్స్ తీసుకుంటాను మన యాప్లో. డైలీ ఫ్రీ క్లాసెస్ తీసుకుంటాను. చూడండి ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి, మరి అలాంటి క్వశ్చన్స్ మనం ఎగ్జామ్లో వస్తే ఎలా చేయాలనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి గుర్తుంచుకోండి. రైట్, నెక్స్ట్ వన్, ఒకటి నుండి వంద వరకు కౌల ప్రధాన సంఖ్యలు, కౌల ప్రధాన కౌల ప్రధాన సంఖ్యలు twin prime numbers, twin prime numbers. మరి twin prime numbers one to hundred, how many twin prime numbers? Eight pairs, eight pairs, ఎనిమిది జతలు ఎనిమిది జతలు కలవు. ఎనిమిది జతలు కలవు, గుర్తుంచుకోండి. ఎన్ని జతలు కలవు? ఎనిమిది జతలు కలవు. ఎన్ని జతలు కలవు మాస్టరు? ఎనిమిది జతలు కలవు. ఉదాహరణకు ఫస్ట్ జత ఏంటిది మాస్టరు? త్రీ కామా ఫైవ్ అంటే ఏంటిది మాస్టరు? ఈ రెండింటి మధ్య భేదం ఎంత ఉండాలి? డిఫరెన్స్ డిఫరెన్స్ ఎంత ఉండాలి మాస్టర్? ఇక్కడ టూ ఉండాలి. భేదం భేదము టూ ఉన్నట్లయితే రెండు ప్రధాన సంఖ్యల మధ్య భేదము రెండు ఉన్నట్లయితే ఆ రెండు ప్రధాన సంఖ్యల జతను కౌల ప్రధాన సంఖ్య జత అంటారు. మొట్టమొదటి కౌల ప్రధాన సంఖ్య జత ఏంటిది మాస్టర్? ఇక్కడ three comma five. So right, అలాంటి ఎన్ని కలవు? ఎనిమిది జతలు కలవు. ఒకటి నుండి ఐదు వందల వరకు ఎన్ని కలవు? ఇరవై నాలుగు జతలు కలవు. ఒక చక్రము యొక్క వ్యాసము ఒక చక్రము యొక్క వ్యాసము ఎంత ఇచ్చాడు మాస్టరు? ఎనభై నాలుగు ఇచ్చాడు. మరి కేంద్రం వద్ద అంటే చూడండి ఇక్కడ కేంద్రం అవుతున్నది, ఇక్కడ నుండి ఇక్కడ వరకు దీన్ని ఏమంటారు? వ్యాసార్థం. ఇది ఎంత అవుతుంది? మొత్తం ఎనభై నాలుగు ఇచ్చాడు అంటే అప్పుడు ఎంత అవుతుంది? నలభై రెండు. నలభై రెండు వ్యాసార్థం. Small r is equal to నలభై రెండు. సో ఏమన్నాడు? అయితే ఎంత దూరం పోయాది ఇది? థౌజండ్ ఫిఫ్టీ సిక్స్ మీటర్స్ దూరం ప్రయాణించింది. ప్రయాణించింది ఉంచడానికి ఎన్ని చుట్లు ఎన్ని రౌండ్లు వేస్తూ పోయాదన్నాడు. అంటే ఇలా రౌండ్లు ఇలా రౌండ్లు వేస్తూ వేస్తూ ఇలా పోయింది. మరి ఎన్ని రౌండ్లు వేసిందని అడిగాడు. సో మరి అలాంటప్పుడు మనము ప్రతి దీర్ఘ ఒక రౌండ్ వేయడానికి ఎంత అంటే వృత్తము యొక్క పరిధి. వృత్త పరిధి ఏంటిది master? P is equal to two pi R. వృత్త పరిధి టూ పై are. So మరి వృత్త పరిధి టూ పై are అయితే మరి అప్పుడు మనము వృత్తం యొక్క పరిధి టూ పై are అయినప్పుడు మరి ఏ విధంగా చేయాలి మాస్టర్ అంటే ఎన్ని ఎన్ని చుట్లు వేసింది? ఎన్ చుట్లు అనుకుందాం. ఎన్ ఇంటూ ఒక రౌండ్ వేయడానికి ఎంత? Two pi r. So two into twenty two by seven into r, వ్యాసార్థం ఎంత? నలభై రెండు. Is equal to ఎన్ని రౌండ్లు వేసిందో తెలియదు, ఎన్ is equal to ఎన్ని రౌండ్లు. సో ఎంత దూరము? థౌజండ్ ఫిఫ్టీ సిక్స్కి సమానం అవుతుంది. సో ఇప్పుడు చూడండి లెవెన్ టేబుల్లో లెవెన్ టూ జా, లెవెన్ నైన్ జా, లెవెన్ సిక్స్ జా. నెక్స్ట్ ఇక్కడ చూడండి మాస్టర్, ఇక్కడ మనం మళ్ళీ మనకు టూ వన్ జా, టూ ఫోర్ జా, టూ ఎయిట్ జా. సో మళ్ళీ ఇక్కడ సెవెన్ వన్ జా, సెవెన్ సిక్స్ జా. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ సిక్స్ వన్ జా, సిక్స్ వన్ జా, సిక్స్ సెవెన్ జా.
సో సిక్స్ ఎయిట్ జా, సిక్స్ ఎయిట్ జా, సో టూ వన్ జా, టూ ఫోర్ జా. సో ఎన్ is equal to ఎంత ఆన్సర్ ఇక్కడ? నాలుగు. అంటే ఎన్ని రౌండ్లు చేసింది మాస్టర్ ఇక్కడ మనకు? అది నాలుగు రౌండ్లు పూర్తి చేసింది, నాలుగు భ్రమణాలు చెందింది, నాలుగు భ్రమణాలు చెందింది. ఎన్ని చుట్లు పడింది? నాలుగు చుట్లు పడ్డదని ఆన్సర్ పెట్టాలి. నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది ఇస్తాడు. ఓకేనా? రైట్. నెక్స్ట్ వన్, ఒక వాహనము ఇరవై నిమిషాలలోని నాలుగు కిలోమీటర్లు ప్రయాణించింది. అదే వేగముతోని ఏడు గంటల్లో ప్రయాణించిన దూరము ఎంత? అంటే ఇరవై నిమిషాలలోని ఎంత దూరం ప్రయాణించింది? నాలుగు కిలోమీటర్లు. మరి ఒక గంటలో అంటే అరవై నిమిషాలలోని ఎంత దూరం ప్రయాణించింది? అంటే అరవై బై ఇరవై ఇంటూ నాలుగు, సున్నా సున్నా రెండు ఒకట్ల రెండు ముళ్ళ is equal to పన్నెండు కిలోమీటర్లు ప్రయాణించింది ఒక గంటలో. ఒక ఒక వన్ అవర్కి వన్ అవర్కి ట్వెల్వ్ కిలోమీటర్లు ప్రయాణిస్తే ఏడు గంటల్లో సెవెన్ అవర్కి ఎంతసేపు అంటే చూడండి ఇక్కడ మనకు seven into twelve is equal to చూడండి ఇక్కడ రెండుల పద్నాలుగు, నెక్స్ట్ ఏడొకట్ల ఏడు, ఏడొకట్ల ఏడు పోతుంది మాస్టర్. ఇక్కడ మనకు ఏడు ఏడొకట్ల ఏడు ప్లస్ ఒకటి ఎనిమిది, ఎనభై నాలుగు. సో ఎనభై నాలుగు కిలోమీటర్లు అది ప్రయాణించింది ఆ కారు. ఏంటిది అది? ఆ వాహనము ఏడు గంటల్లో ఎంత దూరం ప్రయాణించింది? ఎనిమిది గంట ఎనభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణించింది. సో ఇలాంటి తరపు క్వశ్చన్లు మనకు ఎగ్జామ్లో వచ్చాయి మాస్టర్. మీరు ఎవ్వరు కూడా ఇక్కడ బాధపడని అవసరం లేదు పేపర్ వన్ వాళ్ళు. ఎందుకంటే చాలామంది కూడా పేపర్ టఫ్ వస్తుందేమో, మ్యాథ్స్ టఫ్ వస్తుందేమో. నేను పదే పదే చెప్తున్నాను, టెట్ పేపర్ చాలా ఈజీగా ఉంటుంది, డిఎస్సి పేపర్ మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. మరి మీరు మాత్రము ఒకవేళ మీరు డిఎస్సిలోనే తక్కువ సమయం ఉంది కాబట్టి ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతేనేమో ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకైతే మ్యాథ్స్ వాళ్ళకైతే ఇరవై మూడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది లైవ్ క్లాసు ఫ్రీగా. ఒకవేళ SGT వాళ్ళకు అయితే మాత్రము SGT వాళ్ళకైతే ఐదో మూడో తా నాలుగో తారీఖు ఐదో ఆరో నెల ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఆన్లైన్లో ఫ్రీగా మీరు ఆన్లైన్లో ఫ్రీగా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు Double nine one two nine four zero four eight three. ఈ నెంబర్కి మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ కూడా ఉంటుంది. ఆ వాట్సాప్ లింక్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. అక్కడ జాయిన్ అయినట్లయితే మీకు everyday question papers, P D F files కూడా పెట్టడం జరుగుతుంది మిత్రులారా. రైట్, మీరు ఎవరు కూడా దిగులు చెందకండి. ఖచ్చితంగా మీ విజయం మంచిగా ఉంటుందని కోరుకుంటూ మంచి మంచిగా ఎగ్జామ్స్ రాయాలి, మంచి ఫలితాలు తెచ్చుకోవాలని కోరుతూ thank you, all the best.